Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారి అభిమాన అడ్వకేట్లందరితో కలిపి, అంటే వైసీపీ లీగల్ సెల్ సమావేశాన్ని నేను ఏర్పాటు చేసి అందులో కొన్ని అత్యుత్తమమైనటువంటి మాటలు ఆయన మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆ మాటలు మనం ముందు విందాం.
కలియుగం అన్నది ఏమిటి అన్నది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే న్యాయం లేదు, ధర్మం లేదు. తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే, తమకు వ్యతిరేకంగా స్వరం వినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు, జీర్ణించుకునే పరిస్థితి లేదు. ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి, ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలి, ఎలాగైనా కూడా వాళ్ళ పరువును తీయాలి అనే ఒక నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం
వన్స్ అగైన్ మళ్ళీ ఒక చిన్న మాట రిపీట్ చేద్దాం.
అనే ఒక నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం. అవన్నీ తెలిసి కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి దానికోసం దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి కేవలం ఇలా వీళ్ళు పెట్టే ప్రలోభాలు, వీళ్ళు పెట్టే భయం తప్ప వేరే బేసి లేదు, వేరే సాక్ష్యము లేదు.
న్యాయం, ధర్మం అనేవి కనుమరుగైపోయాయి ఈ పాలనలో. కుట్రలు, కుతంత్రాలే. అలాగే ఒక పరువు మర్యాద, ఒకరిని అరెస్ట్ చేయడం అంటే పరువును తీసుకెళ్ళి జైల్లో పెట్టడమే, కుటుంబ వాళ్ళ కుటుంబ గౌరవాన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టడమే. ఇది మాజీ ముఖ్యమంత్రి గౌరవశ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి మాట. అది కూడా వారి లాయర్ల ముందు, వాళ్ళ లీగల్ సెల్లో ఉన్నటువంటి లాయర్ల ముందు. దేంతో నవ్వాలో అర్థం కావట్లా. నేను కఠినంగానే మాట్లాడుతున్నా, నాకు తెలుసు. దేంతో నవ్వాలో అర్థం కావట్లా. అంటే సరే, చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ గురించి నేను మాట్లాడను. ఆయన ఆయన కుటుంబ పరువు ఏంటి, ఆయన స్టేచర్ ఏంటి, మరి అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గుర్తు రాలేదని నేను అడగను నేను. సరే, ఎందుకంటే ఇద్దరికిద్దరు ఏ ఏ కేసులు ఎలాగ ఏంటనేది నడుస్తూనే ఉంది రాజకీయం, అందులో ఏ ఎవరి సాక్ష్యాలు అవన్నీ తర్వాత మాట్లాడతాం. కొంతమందికి సంబంధించి ముఖ్యంగా మన రంగనాయకమ్మ గారు, వాళ్ళ కుటుంబానికి పరువు మర్యాద లేదా, శంకర్ విలాస్ అక్కడికి ఆ హోటల్ని కూడా గతంలో ఏదో చేశారుగా అధికారంలో ఉండి, మరి ఆవిడని అరెస్ట్ చేశారుగా. సోషల్ మీడియాలో ఏం లేదు ఇంత చేసి ఫేస్బుక్లో ఎవరో ఒక అతను రాసినటువంటి ఒక పోస్టు, దాని భావం ఏదో నచ్చింది, ఆ ప్రాస కానీ ఇవి నచ్చాయి, బాగుంది, ఇదేదో సమాజానికి ఉపయోగపడే మెసేజ్ అని కేవలం కాపీ పేస్ట్ చేసింది ఆవిడ. కొల్లు అంకబాబు గారు సీనియర్ జర్నలిస్ట్, డెబ్భై ఐదేళ్ళు వయసు ఆల్మోస్ట్.
ఎంత సీనియర్ జర్నలిస్ట్ అంటే ఆయన వయసులో సగం లేదు జగన్మోహన్ రెడ్డికి. అసలు ఆయన జర్నలిజంలోకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఇంకా పుట్టలేదు. పుట్టు ఒకళ్ళు పుట్టుంటే నిక్కర్లు వేసుకుని తిరిగేవాడేమో ఆయన. మరి ఆయనకి పరువు లేదా? చాలా senior most journalist. Doctor Sudhakar mask అడిగినటువంటి పాపానికి మాస్క్ అడిగినటువంటి పాపానికి ఆయన చంపేశారు, నిజంగా చంపేశారు అంతే. మరి వాళ్ళ కుటుంబానికి పరువు లేదా? అరెస్ట్ చేసినప్పుడు రోడ్డు మీద బట్టలు ఊడదీసి ఆయన్ని పోలీసులు ఆ విధంగా అరెస్ట్ చేసినప్పుడు సిబిఐ తేల్చిందిగా. మరి అప్పుడు అశోక్ గజపతిరాజు గారిని అరెస్ట్ అయితే చేయలేదు, కానీ ఎన్ని మాటలు మాట్లాడారండి ఆయన్ని. ఆయన వంశానికి ఉన్నటువంటి చరిత్ర మనకు ఎవరికన్నా ఉందా? వాళ్ళు చేసినటువంటి సేవలు మనం ఏమైనా చేస్తామా? బ్రిటిష్ రాజులు రాణులు కూడా వాళ్ళ ముందు తల దించుకుని నమస్కారం చేసేవాళ్ళు. భారత ప్రధానులందరూ కూడా, కావాలంటే ఇప్పటికీ మీరు ఫోటోలు చూడండి గూగుల్ చేసి, తల వంచి చేతితో నమస్కారం చేసేవాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి సేవలకి. అలాంటి మనిషిని ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎన్ని మాటలు అనిపించారు కొంతమంది పనికి మాలిన వాళ్ళతోటి. అప్పుడు పరువు మర్యాద గుర్తురాలేదా జగన్మోహన్ రెడ్డికి? అప్పుడు గుర్తురాలేదా ఈ న్యాయం ధర్మం అనేది? ఆయన మీద ఎన్ని కుట్రలు చేశారన్న దానికి. ఇక రఘురామకృష్ణరాజు గారు, మరి వాళ్ళకి సంబంధించి ఆయన సిరీస్ రాజు గారి మనవడు, సిరీస్ ఫార్మాస్యూటికల్స్, మరి వాళ్ళకి సంబంధించి ఆయన ఆ రోజు చంపేద్దామని చూసారే కస్టోడియల్ టార్చర్లో, అరెస్ట్ చేశారే, పరువు మర్యాద వాళ్ళకి లేదా? వాళ్ళు ప్రజలకి సేవ చేశారు, ఫార్మాస్యూటికల్స్ వ్యాపారం అయినా కానీ ఇంకోటైనా కానీ ప్రజలకి సేవ చేసుకుంటూ వచ్చారు. అలాగే వాళ్ళ వంశాల్లో వాళ్ళ వంశాల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరువు మర్యాద అంటే అల్లూరి సీతారామరాజు వంశం. ఆయన బ్రిటిష్ వాళ్ళకి ఎదురొడ్డి, వాళ్ళ దాష్టీకాలకి ఎదురొడ్డి మన్యం వీరుడు పోరాడాడు ప్రజల కోసం. మనం ఏం చేసాం? బ్రిటిష్ వాళ్ళకి గొడ్డు మాంసం పంది మాంసం సప్లై చేసేవాళ్ళం మనం. అప్పుడు పరువు మర్యాద వస్తుందా? మాట్లాడొచ్చా ఇవి? ఇక చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి, మూడు సార్లు అంతకుముందే ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రతిపక్ష నేతగా ఉండి నలభై ఐదేళ్ల పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి. కనీసం ఎఫ్ఐఆర్ లేదు, ఛార్జ్షీట్ ఏంటో తెలియదు, ఏ కేసో తెలియదు, లేపి తీసుకెళ్ళిపోయాం. మరి వాళ్ళ కుటుంబం వాళ్ళ మర్యాద ఇవేం లేవా? ఎన్టీఆర్కి అల్లుడు, ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రి రాష్ట్రానికి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న బిరుదు ఆయనకుంది. మరి ఇలా ఇలాంటివి చెప్పుకోవడానికి లేదా? వాళ్ళది పరువు కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతమంది, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు. అచ్చెన్నాయుడు గారిని పాపం అసలు ఆ కేసు ఏంటో కూడా తెలియదు, ఈఎస్ఐలో స్కామ్ జరిగిపోయింది అని చెప్పి ఏకంగా అన్ని కిలోమీటర్లు తీసుకొచ్చి ఎన్ని రోజులు పెట్టారు జైల్లో? అప్పుడు పరువు మర్యాద గుర్తు రాలేదా?
అక్రమాలు చేసి. అంటే ఇంకెవరికి పరువు మర్యాదలు లేవన్నమాట. వైఎస్ఆర్సీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులు ఎవరైతే ఉన్నారో ఆ తప్పులు చేసినటువంటి వాళ్ళు వీళ్ళు అరెస్ట్ అయితే అప్పుడు ఈయనకి వచ్చేస్తుంది ఏంటంటే పరువు మర్యాదను తీసుకెళ్ళి ఇంట్లో పెట్టడం అని చెప్పి. అఫ్కోర్స్ ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వర్తిస్తుంది చెప్పాలంటే పరువు మర్యాద. ఎందుకంటే ఆయన అన్నటువంటి మాట మేబీ ఆయనకి సంబంధించి అనుకున్నారేమో, నన్ను తీసుకెళ్ళి జైల్లో పెట్టడం అంటే నా ఇంటి పరువుని తీసుకెళ్ళి జైల్లో పెట్టడమే అని ఆయన ఆ విషయానికి ఒప్పుకుంటా. మరి ఆయనకి పరువు మర్యాద ఉన్నట్టే మిగతా వాళ్ళందరికీ కూడా పరువు మర్యాదలు ఉంటాయిగా. రాజకీయ కక్ష సాధింపులు మరి ఎందుకు చేసినట్టప్పుడు ఎంతమందిని ఈ విధంగా అరెస్ట్ చేశారు? ఎంతమందిని అరెస్ట్ చేశారు? వల్లభనేని వంశీని దేనికి అరెస్ట్ చేశారండి? తప్పు ఏ తప్పు చేశాడని? భువనేశ్వర్ గారిని పట్టుకుని అన్ని మాటలు అన్నాడు. అలాగే మిగతా స్కామ్లు అక్కడ అందుకు అరెస్ట్ చేశారు, ఆధారాలు ఉన్నాయి. అంత అంటే తప్పులు చేసిన వాళ్ళందరినీ కూడా వదిలేస్తే పరువు మర్యాదకి ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. అనంతబాబు హత్య చేసి డోర్ డెలివరీ చేసినా అరెస్ట్ చేయకుండా వదిలేస్తే అయిపోయినట్టే. వివేకానంద రెడ్డి హత్యకి సంబంధించినటువంటి అవినాష్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ అరెస్ట్ చేయకుండా వదిలేస్తే పరువు మర్యాద నిలిచిపోయినట్టే. ఇక కలియుగంలో న్యాయం ధర్మం అనేవి లేవు. కుట్ర చేయడం లేదంటే హింసించడం హింసించడం. తోట చంద్రయ్య జగన్మోహన్ రెడ్డికి జై అని కొట్టమంటే వైసీపీ వాళ్ళు నేను అనను అని చంద్రబాబు పేరు చెప్పినందుకు నడి రోడ్డు మీద గొడ్డలతో పీక్కొచ్చి చంపేశారు అక్కడే. మరి వాళ్ళకి పరువు మర్యాదలు లేవా? అది న్యాయం ధర్మమా? న్యాయం ధర్మమా అది? డాక్టర్ అనితారాణి ఉత్తరాంధ్రలో హాస్పిటల్లో డాక్టర్, వీడియోలు తీస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కొన్ని మాటలు నేను చెప్పలేను. నా న్యాయం ధర్మం అది? న్యాయం ధర్మం అంటారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా కోకొల్లలు రాష్ట్రంలో ట్రాక్టర్తో తొక్కి చంపి చేసినటువంటి ఘటనలు కావచ్చు. అమర్నాథ్ గౌడ్ పిల్లాడు, వాళ్ళ అక్కని మా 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 అక్కని ఎందుకు ఏడిపిస్తున్నారు, మా అక్క వెనకాల ఎందుకు పడుతున్నారని అడిగిన పాపానికి నోట్లో పేపర్లు కుక్కేసి తాళ్ళతోటి ప్లాస్టర్ తోటి చేతులకు ఇదేసి పెట్రోల్ పోసి అంటించేశారు. దాన్ని న్యాయం ధర్మం అంటారా? అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది, ఎవరి వల్ల ఏంటనేది డీటెయిల్స్ ఆల్రెడీ తెలుసు మనకి. మరి దాన్ని న్యాయం ధర్మం అంటారా? ఎన్నేం చెప్పాలి కలియుగం గురించి? ఇప్పుడేదో వచ్చి వీళ్ళు లిక్కర్ స్కామ్ చేసినా, బియ్యం స్కామ్ చేసినా, ఇంకో స్కామ్ చేసినా కానీ వీళ్ళందరినీ కూడా శుద్ధపూసలు అని చెప్పి పక్కన పెట్టేస్తే చాలా మంచిది, చాలా మంచిది. అవినీతి చేసినా అక్రమాలు చేసినా వీళ్ళని ప్రశ్నించకూడదు, అప్పుడు న్యాయం ధర్మం కనిపిస్తాయి. ఒకవేళ అరెస్ట్ చేస్తే గగ్గోలు పెట్టేస్తారు, న్యాయం ధర్మం కలియుగంలోకి వచ్చేసింది అని చెప్పి. రాష్ట్ర అభివృద్ధి కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి సంక్షేమం కానీ ఏం చేశారని పప్పు బెల్లాల్లా పంచిపెట్టడం తప్పితే, అప్పులు చేసి ఆదాయం ఎక్కడ సృష్టించారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మన వాళ్ళకి ఇచ్చుకుంటే న్యాయం ధర్మం, రాష్ట్ర ప్రజలకు అవసరం లేదు, అడుక్కు తినాలందరూ. అది న్యాయం ధర్మం జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నేతలకి. ఏమని చెప్పాలి ఇంక దీనికి సంబంధించి? ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అదే మాట తీరు, అదే మాట తీరు.
చంపేయడం, నరికేయడం తప్పే ఉంది, తప్పే ఉంది. రప్ప రప్ప నరుకుతాం అన్నారు, ఏదో సినిమా డైలాగ్. అప్పుడు సెన్సార్లో డైలాగ్ డైలాగ్ పెట్టకూడదు, కానీ వీళ్ళు చేసేయచ్చు, అది తప్పే ఉంది. వెక్స్ అయిపోయి ఉన్నారు కాబట్టి అలా చేశారు. కార్యాలయాల మీద దాడులు చేయొచ్చు, తలలు పగలగొట్టచ్చు, ప్రాణాలు తీసేయచ్చు, ఏదన్నా చేయొచ్చు. అప్పుడు న్యాయం ధర్మం గుర్తురావు. జడ్జిలకు ఉద్దేశాలు ఆపాదించేయచ్చు, ఇష్టారీతిన మహిళల్ని కించపరచవచ్చు. కాదంబరి జత్వాని ఏం న్యాయం సార్? కనీసం మన రాష్ట్ర మహిళ కూడా కాదు, మన మన తెలుగు అమ్మాయి కూడా కాదు, ఎక్కడో బాంబే నుంచి తీసుకొచ్చి అరెస్ట్ చేసి నలభై మూడు రోజులు నలభై రెండు రోజుల పాటు నిర్బంధించి, పాప అమ్మాయికి పీరియడ్స్ వస్తే కనీసం ప్యాడ్స్, శానిటరీ ప్యాడ్స్ కూడా ఇవ్వకుండా హింసించి దాన్ని న్యాయం ధర్మం అంటారా? తల్లిని చెల్లిని గెంటేయడం, తల్లికి ఆస్తిలో వాటా ఇవ్వకపో ఇచ్చిన వాటాను కూడా వెనక్కి లాక్కోవడం, వీటిని న్యాయం ధర్మం అంటారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడే గుర్తొస్తుందేమో జగన్మోహన్ రెడ్డి గారికి సదరు న్యాయం ధర్మం అనేటువంటిది. అది కూడా పాపం వాళ్ళ లీగల్ సెల్ లాయర్ల ముందే ఉండి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఇంకేం చెప్తాం, అలా ఉంది. దీని మీద మరి మీరేమంటారు? న్యాయం ధర్మం అలాగే మరి కుటుంబ పరువు సంబంధించి ఏదో మాట్లాడారు, దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.